Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. యూరియా అనే పదం మనందరికీ వినిపిస్తూనే ఉంటుంది. రైతుల నోట్లో ఎక్కువ కనిపించే పేరు ఇది. యూరియా అనేది ఒక రకమైన ఎరువు. ఇందులో ఎక్కువ శాతం నత్రజని ఉంటుంది. నత్రజని మొక్కలకు ఆహారం లాంటిది. అది లేకపోతే మొక్కలు బలంగా పెరగవు. ఆకులు పచ్చగా మెరుస్తూ ఉండటానికి కూడా నత్రజని అవసరం. అందుకే రైతులు యూరియాని ఎక్కువగా వాడతారు. యూరియా వల్ల పంటలు వేగంగా పెరుగుతాయి, ఎక్కువ పంట ఇస్తాయి. గోధుమలు, బియ్యం, మొక్కజొన్న, చెరుకు, పత్తి వంటి పంటలకు యూరియా చాలా ముఖ్యమైనది. ఒక రైతు భూమికి యూరియా వేసినప్పుడు పంట త్వరగా పచ్చగా మారుతుంది. కళ్ళకు కట్టినట్టుగా తేడా కనిపిస్తుంది. అందుకే రైతులు దాన్ని మ్యాజిక్ ఎరువు అని కూడా పిలుస్తారు. యూరియా లేకపోతే వ్యవసాయానికి పెద్ద నష్టం జరుగుతుంది. మొక్కలు నిస్సత్తువుగా మారుతాయి, ఆకులు పసుపు రంగులోకి మారిపోతాయి, పంట దిగుబడి తగ్గిపోతుంది, రైతులకు లాభం రావడం తగ్గుతుంది, దేశం మొత్తం ఆహార ఉత్పత్తి కూడా తగ్గిపోతుంది. మనకు అన్నం, కూరగాయలు, ధాన్యం ధరలు పెరుగుతాయి. అంటే యూరియా కరువు దేశ ఆర్థిక వ్యవస్థకే భారమవుతుంది. అయితే యూరియాకి ప్రత్యామ్నాయ మార్గాలు కూడా ఉన్నాయి. జీవ ఎరువులు, కాంపోస్ట్ ఎరువులు, గోమయం ఆకులు, కుళ్ళిన మట్టి, సేంద్రియ ఎరువులు యూరియాకు ప్రత్యామ్నాయం అవుతాయి. ఇవి మెల్లగా పనిచేస్తాయి, కానీ నేలకి హాని చేయవు. అలాగే గ్రీన్ మాన్యూర్ పద్ధతి కూడా ఉంది. అంటే పంట వేసే ముందు ప్రత్యేకమైన పచ్చిగా మొక్కలు వేయడం. అవి నేలలో కలిసిన తర్వాత నేలకి సహజ నత్రజని ఇస్తాయి. ఈ పద్ధతిలో ఖర్చు తక్కువగా ఉంటాయి, కానీ రైతులు త్వరగా ఫలితం కావాలని యూరియానే ఎక్కువగా వాడుతున్నారు. అయితే ప్రస్తుతం దేశంలో యూరియా కొరత ఉంది. ఈ కొరత ఎందుకు వస్తుంది అనే విషయం కూడా పెద్ద చర్చగా మారింది. ఈ కొరతకున్న కారణాల్లో డిమాండ్ కూడా ఒకటి. రైతులు పెద్ద ఎత్తున యూరియాపై ఆధారపడుతున్నారు. మరో కారణం ఉత్పత్తి కేంద్రాలు సరిపడా లేకపోవడం. దేశంలో ఉన్న ఫ్యాక్టరీలు ఎంత తయారు చేసినా డిమాండ్ను తీరుస్తున్నాయి, కానీ పెరుగుతున్న అవసరాలకు సరిపోవడం కష్టమవుతుంది. ఇంకో సమస్య సబ్సిడీ విధానం. ప్రభుత్వం రైతులకు తక్కువ ధరకు యూరియా ఇస్తుంది. ఇంత తక్కువ ధర ఉండటంతో కొందరు దాన్ని ఎక్కువగా కొనుగోలు చేసి వేరే పనుల కోసం వాడుతున్నారు. ఎవరైనా కూల్ డ్రింక్స్ ఫ్యాక్టరీలు, సిమెంట్ ఫ్యాక్టరీలు, రసాయన పరిశ్రమలు దాన్ని వేరే ఉత్పత్తుల కోసం ఉపయోగిస్తున్నారు. ఇది రైతులకు దొరకాల్సిన యూరియానే బయటకు మళ్ళీపోవడానికి కారణమవుతుంది. కొన్నిసార్లు యూరియా స్మగ్లింగ్ కూడా జరుగుతుంది. మన దేశంలో తక్కువ ధర ఉండటం వల్ల పొరుగు దేశాలకు అక్రమంగా వెళ్తుంది. అక్కడ అధిక ధరకు అమ్మేస్తారు. ఈ కారణం కూడా దేశం లోపల కొరత ఏర్పడడానికి దారితీస్తుంది. ప్రపంచ స్థాయిలోని యూరియా కొరతకు అనేక కారణాలు ఉన్నాయి. ఎరువుల తయారీలో నేచురల్ గ్యాస్ ఎక్కువగా వాడతారు. గ్యాస్ ధరలు పెరిగితే యూరియా ఖర్చు పెరుగుతుంది. రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత గ్యాస్ ధరలు ఎక్కువయ్యాయి. అందువల్ల ప్రపంచ మార్కెట్లో యూరియా ఖరీదు పెరిగింది. ఆ ప్రభావం మన దేశంపైన పడింది. ఈ పరిస్థితిలో రైతులు పూర్తిగా యూరియాపై ఆధారపడకుండా ప్రత్యామ్నాయ మార్గాలు ఆచరించడం చాలా అవసరం. నేల పరీక్ష చేయించుకొని ఎంత నత్రజని అవసరమో తెలిసి వేసుకుంటే వృధా తగ్గుతుంది.
జీవ ఎరువులు, సేంద్రియ ఎరువులు వాడితే నేల ఆరోగ్యంగా మెరుగవుతుంది. దీనివల్ల యూరియాపై ఆధారపడడం తగ్గుతుంది. మొత్తానికి యూరియా రైతుకు అవసరమైన ఎరువు. అది లేకపోతే పంటలు బలహీనమవుతాయి, రైతుకు నష్టమవుతుంది, దేశానికి ఆహార కొరత వస్తుంది. కానీ ఒకే ఎరువు పైన ఆధారపడితే సమస్యలు వస్తాయి. అందుకే ప్రభుత్వమే కంట్రోల్ తీసుకుని సరైన విధంగా సరఫరా చేయాలి. రైతులు కూడా నేల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని సేంద్రియ పద్ధతులను పాటించాలి. For more update keep watching Dhootha Media. Thank you.
For more updates, please subscribe Dhootha Media.